హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆగస్టు 4 అంతర్జాతీయ స్నేహితుల దినోత్సవం. ఆ రోజు మనం మన స్నేహితులను గుర్తు చేసుకుంటూ అసలు మన సనాతన ధర్మంలో స్నేహం యొక్క విలువను తెలిపిన తీరును మీరు ఈ వీడియోలో చూడబోతున్నారు. చిన్నప్పుడు కోతి కొమ్మొచ్చి అమ్మ చేతి తీపి అప్పీచ్చలో ఆ భాగమై అనంతరం జీవన పర్యాంతం కలిసి సాగుతుంది స్నేహబంధం. అందరూ దూరమైన వేళ నేనున్నాను అని ఓదార్పునిస్తుంది చెలిమి. రెండు శరీరాలు ఒక హృదయ స్పందనగా ప్రతిధ్వనించే కల్పుగోలు బంధం స్నేహం. అందులో లోకమంతా దానికి దాసోహం. ఇక జీవితంలో మనం ఏర్పరచుకునే బంధాల్ని అవసరార్థమైతే స్నేహబంధం వాటికి అతీతమైనది. ఏ స్వార్థము లేకుండా సహజంగా ఏర్పడే గాఢ అనుబంధం అది. అంతరాలు అంతస్తుల ప్రస్తావన లేకుండా ఒకరి భుజంపై ఒకరు చెయ్యి వేసి ఆప్యాయతల కలబోతతో కలిసి నడవగలిగే సయుద్ధ స్నేహితుల సొంతం. నాకేంటి నా మిత్రుడున్నాడు అని ఒక భరోసా ఆపద సమయంలో ఎంతో ఊరటనిస్తుంది. వాస్తవానికి మనిషి ఆపదలు రావడం ఒక్కసారి మంచిదే అనిపిస్తుంది. ఎందుకంటే ఆ తరుణంలో అండగా ఉండి ఆదుకునే సన్మిత్రులెవరో స్పష్టమవుతుంది అంటాడు మన కబీర్. సృష్టి అనే వృక్షాన్ని ఆశ్రయించిన జీవాత్మ పరమాత్మ అనే రెండు పక్షులు సహచర్యం చేస్తాయి, మిత్రధర్మాన్ని కొనసాగిస్తాయని వేద సూక్తము పేర్కొంటుంది. మధురమైన మైత్రి బంధం జీవాత్మ పరమాత్మల నుంచే సృష్టిలో ఆరంభమవుతుంది. స్నేహభావ పరిమళాలు ప్రతి వ్యక్తిలోనూ పరిడవిల్లాలని అథర్వణ వేదం సౌమ్యవ్యస్త సూక్తం ఆకాంక్షిస్తుంది. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, స్నేహం అంటే నిజమైన బంధం. నిజానికి చెప్పాలంటే మనతో మనం స్నేహం చేసుకోవాలి. మన అంతరాత్మతో మనం ప్రతి విషయాన్ని చర్చించుకోవాలి. మనల్ని మనం స్నేహంగా చూసుకుంటే తద్వారా నువ్వు మీ మిత్రులను స్నేహపూర్వకంగా వారిపై గౌరవం, ప్రేమ, ఆప్యాయతలు కలిగి ఉండగలుగుతావు. ఇక జీవితంలో కష్టనష్టాలని కలబోసుకుంటూ విజయ సోపానాల్ని అధిరోహించడమే స్నేహధర్మం. రామ సుగ్రీవులు అగ్నిసాక్షిగా స్నేహ శతపథం చేశారు. పరస్పరం సహకరించుకున్నారు. సందీప మహర్షి దగ్గర విద్యాభ్యాసం చేసిన బాల్యమిత్రుడు శ్రీకృష్ణ సుదామాల మైత్రి చిరస్మరణమైనది. తనను సుదీర్ఘకాలం తర్వాత చూడడానికి వచ్చిన కుచేలుడి దయనీయ స్థితిని వాసుదేవుడు గ్రహించాడు.
మిత్రుడు అడగకపోయినా అపార సంపదలని అనుగ్రహించాడు. తనను నమ్ముకున్న ప్రియమిత్రుడు కర్ణుని అంగరాజ్యానికి పట్టాభిషక్తుల్ని చేసి దుర్యోధనుడు అతని గౌరవించాడు. వారిది కృతజ్ఞతకు మించిన స్నేహం, స్నేహ పరిధిని అధిగమించిన కృతజ్ఞత. శ్రీకృష్ణునికి ఇష్టమని అటుకులు బెల్లం తీసుకుపోయిన కుచేలుడి యొక్క మనస్తత్వం, ఆ కుచేలుడి యొక్క దీన పరిస్థితిని తనకు చెప్పలేదని అర్థం చేసుకున్న గొప్ప స్నేహబంధం శ్రీకృష్ణుడు. ఇక్కడ మనం గమనించుకోవచ్చు ఒకరిపై ఒకరికి ఎంత నమ్మకం, ప్రేమ, ఆప్యాయతలు ఉన్నాయో. వాటిని మన సమాజంలో ప్రతి ఒక్కరూ తెలుసుకోవలసిన, గౌరవించవలసిన విషయం. ఇక స్నేహం అంటే మిత్రులతో కలిసి షికార్లు చేయడం, సామాజిక మాధ్యమాలలో సందేశాలు పంచుకోవడం కాదు. జీవితాన్ని మహత్తరంగా మలుచుకోగల అవకాశం స్నేహితుడి ద్వారా లభిస్తుంది. నిజమైన స్నేహం వ్యక్తిత్వ సమగ్రాభివృద్ధికి దోహదపడుతుంది. చెడ్డ వ్యక్తులతో స్నేహం కన్నా అలాంటి నేస్తాలు లేకపోవడమే మంచిది. స్నేహితులు ప్రత్యక్షంగా, పరోక్షంగా మనపై ప్రభావం చూపుతాయి. అందుకే శ్రీకృష్ణుడు ఎప్పుడూ చెప్తూ ఉంటాడు, నీ వ్యక్తిత్వం ఏమిటో నీ స్నేహితులను బట్టి తెలుస్తుందంటారు. స్నేహితులు అనేవారు ఒకరిని ఒకరు మార్గదర్శనం చేసుకుంటూ ఉన్నతగా ఎదగాలే అర్జున అని అర్జునికి శ్రీకృష్ణుడు చెప్పిన సందర్భం. మంచి మిత్రుడు సదా మన శ్రేయస్సు ఆకాంక్షిస్తాడు. చెడ్డ పనులు చేయబోతే అడ్డుకుంటాడు. మనలోని మంచి గుణాల్ని మరింతగా పెంపొందిస్తాడు. కష్ట నిష్ఠారాలలో బాసటగా నిలుస్తాడు అన్నాడు భర్తహరి. స్వార్థపరుల్ని స్నేహితులుగా ఎంచుకుంటే తీవ్ర నష్టం తప్పదు అర్జున అని కూడా హెచ్చరించాడు. శ్రీకృష్ణుడు తన స్నేహితులకు స్నేహబంధం గురించి గొప్పగా ఈ విధంగా వివరించాడు. ఎవరిని స్నేహితులుగా ఎంపిక చేసుకోవాలో, వారితో ఎలా విహరించాలో, స్నేహ పరిమితులు ఏ మేరకు ఉంటాయో మీకు చెప్పాలంటే విదురనీతి వివరించింది తెలుసుకోండి. మంచి స్నేహితుడంటే మన ఆనందాన్ని కలుపుతూ మన కష్టాన్ని తీసివేసి అభ్యున్నతిని హెచ్చిస్తాడు. స్నేహితులు క్షీర నీర న్యాయాన్ని పాటించాలి అని తండ్రి ప్రబోధించాడంట. అప్పుడు స్నేహితులు అడిగారంట, ఏమిటి కృష్ణ అని. పాలు తనలో కలగలిపిన నీటికి తెల్లదనాన్ని, రుచిని అందిస్తాయి. అలాగే స్నేహితుడు తన ఉత్తమ గుణాల్ని నేస్తానికి పంచాలి. భావ్యక్తకు విశాల దృక్పథం, చిత్తశుద్ధితో కూడిన సంకల్పం, ఆ మూడింటి ఆధారంగా స్నేహం వర్ధిల్లుతుంది. ఎవరితో చెలిమికూడదో మన విచక్షణపై ఆధారపడుతుంది అని శ్రీకృష్ణ భగవానుడు తన స్నేహితులకు వివరించాడంట. నిజమే కదండి, పాలు నీళ్లు పోసినంత మాత్రాన్ని పాలు నీళ్ళను అసహించుకోదు.
పాల వల్లే తన యొక్క ధర్మాన్ని ఏ విధంగా ఉందో నేలకు కూడా అనువర్తిస్తుంది. అంతకు మించిన స్నేహబంధం గురించి ఇంకెక్కడ తెలుసుకోవాలి? మనం అభిషేకం చేసేటప్పుడు ఆ భగవంతునికి పంచామృతంతో అభిషేకం చేస్తాం. ఆ పంచామృతంలో తేనె, నీరు, తీపి పదార్థం, చక్కెర లేక బెల్లం, పాలు, పెరుగు, నెయ్యి ఏ విధంగా అయితే కలిసి పంచామృతంగా ఏర్పడుతుందో తద్వారా ఆ స్వామికి ఎంతో ప్రీతికరమైన అభిషేకంగా జనులందరము కొలుస్తాం. కానీ ఆ పంచాభిషేకంలో, ఆ పంచామృతంలో ఉన్న పదార్థాలు కూడా నేను గొప్ప నేను గొప్ప అని అనుకోకుండా అందరూ సమపాలలో ఆ భగవంతుని నీడకు చేరుకోవడమే, ఆ భగవంతునిపై అభిషేకానికి ఉండడమే ప్రథమ లక్ష్యంగా, ప్రథమ కర్తవ్యంగా అందరూ ఆ పంచభూతాల సాక్షిగా ఆ పంచామృతాన్ని ఆ తండ్రికి అభిషేకం చేస్తే అందులో ఎవరు గొప్ప అనుకోకుండా అందరూ ఆ తండ్రిపై ఆనందాన్ని వ్యక్తపరుస్తుంటారు. అంతకు మించిన స్నేహబంధం ఇంకెక్కడ దొరుకుతుంది? మనుషులు కూడా అందరూ ఒకరిపై ఒకరు గౌరవంతో, నమ్మకంతో, ప్రేమతో ఉండాలి. అప్పుడు ఖచ్చితంగా మీకంటూ ఒక స్నేహబంధం మీలోనే దాగి ఉంటుంది. ఎప్పుడైతే ఒక స్నేహంగా నీ లోపల ఉన్న ఆత్మను నువ్వు తెలుసుకుంటావో అప్పుడు మాత్రమే నువ్వు ఇతరులను గౌరవించడం నేర్చుకుంటావని శ్రీకృష్ణ భగవానుడు తన స్నేహితులకు ప్రబోధించాడంట. ఎంత చక్కగా ఉంది కదండి. మరి మీకు ఈ వీడియో ఏమనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అదేవిధంగా మా ఛానల్ని ఒకవేళ మీకు నచ్చితే పర్లేదు, బాగానే ఉంది, ఆధ్యాత్మికంగా మనం మంచి విషయాలు తెలుసుకోవచ్చు, అదేవిధంగా మన పిల్లలకు మనం నేర్పించుకోవచ్చు అని మీకు అనిపిస్తే ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.